శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అన్నదమ్ముల మధ్య చిక్కులు, చికాకులు, ఆస్తి తగాదాలు, అలాగే కోర్టు వివాదాలు ఉండి అవి పరిష్కారం త్వరగా కాకుండా ఇబ్బంది పడే వారికి ఒక చక్కని పరిహారం. అదేమిటి అంటే, మంగళవారం రోజున రాహుకాల సమయంలో దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి ఒక మంచి గుమ్మడికాయను 2 చెక్కలుగా పగలగొట్టి చక్కగా పసుపు కుంకుమ 2 చెక్కలకు కూడా రాసి నువ్వుల నూనెతో దీపారాధన చేసి ఓం దుమ్ దుర్గాయ నమః అనేటువంటి మంత్రాన్ని ఒక 108 సార్లు పఠించి చక్కగా బెల్లం ముక్కను నివేదన చేసి తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసేయాలి. అయితే ఇంటికి వచ్చే ముందు ఏం చేస్తారంటే, మీరు నివేదన పెట్టినటువంటి ఆ బెల్లం ముక్క ఏదైతే ఉంటుందో మధ్యలో ఎక్కడైనా సరే ఒక కుక్క ఉన్నట్టయితే ఆ కుక్కకు తినిపించండి. చక్కగా మీరు ఇలా 7 వారాలు చేసినట్టయితే అద్భుతమైనటువంటి ఫలితం మీకు లభిస్తుంది. ఈ పరిహారం మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.